మీ సిల్వేరి శ్రీశైలం. కారు సారు 16 అని పబ్లిసిటీ చేసినటువంటి BRS party car sir repair అన్నట్టుగా మారింది. 6 నెలల్లో అంతా సీను రివర్స్ అయ్యింది. దేశ రాజకీయాలనే శాసిస్తామని చెప్పి టీఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా బొక్కరుబోర్లా పడింది. పార్లమెంటుకు జరిగిన ఎన్నికలలో 14 నియోజకవర్గాలలో మూడో స్థానానికి పరిమితమయ్యింది. 47% ఉన్నటువంటి ఓటు బ్యాంకు 18%కి దిగజారింది. అసలు ఎక్కడ బెడిసి కొట్టింది? కేసీఆర్ గారి నాయకత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎందుకు విస్మరిస్తున్నారు అనేటటువంటి అంశంపై సత్వరం చర్చ కొనసాగుతుంది. అసలు జరిగినటువంటి మిస్టేక్ ఎక్కడా, దాన్ని సరిదిద్దుకునేటటువంటి పరిస్థితులు, సమయం బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉందా లేదా అనేటటువంటి డైలమాలో పార్టీ అంతర్మథనం చేసుకుంటుంది. ఈరోజు ప్రత్యేకంగా డిబేట్ దీనిపైన కొనసాగుతుంది. మనతో పాటు senior political analyst Bandaru Rammohan Rao గారు లైవ్లో అందుబాటులో ఉంటారు. అల్జాపూర్ శ్రీనివాస్ గారు సీనియర్ బీజేపీ నాయకులు అండ్ నర్సయ్య గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. కర్ణే అరవింద్ గారు బీఆర్ఎస్ పార్టీ నుండి అధికార ప్రతినిధి మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటిగా రామ్మోహన్ గారు, మీతో ప్రారంభిద్దాం. సారు కారు 16 అని 2019లో భారీ ఎత్తున పబ్లిసిటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ 9 సీట్లు కైవసం చేసుకుంది. అదే తరహాలో సారు కారు 16 అని చెప్పి ఇప్పుడు జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లో కారు షెడ్డుకి వెళ్ళింది, రిపేర్కి వెళ్ళింది. కారణాలేంటి?
శ్రీశైలం గారు, మీకు, నర్సయ్య గౌడ్ గారికి, అట్లాగే అల్జాపూర్ శ్రీనివాస్ గారికి, కన్య ప్రభాకర్ గారికి, అట్లాగే మనకు కర్ణే అరవింద్ గారికి, అట్లాగే మన న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం, రాజ్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం.
Yes yes yes
ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఎప్పుడు కూడా అహంకారం తలకెక్కిన, మితిమీరమైన ఆత్మవిశ్వాసం కాస్త అహంకారంగా మారిన, దానికి అవినీతి తోడైతే ఇంకా అగ్నికి ఆజ్యం తోడైనట్టు, వ్యక్తి పూజ ఎక్కువైతే జరిగే పరిణామాలు ఇవే. చేసుకున్నవానికి చేసుకున్నంత మహాదేవ అని సామెత.
yes
ఇప్పుడు కూడా చేసుకున్నవానికి చేసుకున్నంత మహాదేవ, స్వయంకృత అపరాధం తప్ప ఇంకొకటి కాదు. ప్రజలు ఎప్పుడు కూడా మంచిని ఆదరించరు, చెడుని తిరస్కరించారు. మంచి ఎక్కడుంటే అక్కడ దించుకున్నారు. ఇవాళ కాదు, నియంతలు, ముస్సోలిని, హిట్లర్ లాంటి వాళ్ళే మట్టి గడిచిపోయారు. అంతెందుకు మన దేశ ఉదాహరణకు వస్తే ఇందిరాగాంధీ గారు లాంటి వ్యక్తి కూడా వ్యక్తి పూజకు గురై, నేను మొట్టమొదటి వ్యాసం ఇందిరాగాంధీ మీద రాశాను.
yes
బార్బా గారు అప్పుడు జాతీయ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఇందిరా ఇండియా, ఇండియా ఇందిరా అంటే నాకు 17 ఏళ్ల వయసులో నేను జర్నలిజంకు అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటి వ్యాసం దాన్ని, అంటే ఒక వ్యక్తి పూజ ఎక్కువ అవుతూ ఏమవుద్ది అనేది వ్యాసం రాశాను. ఆనాటి నుంచి ఈనాటి దాకా ఎప్పుడు మితిమీరిన ఆత్మవిశ్వాసం ఆత్మ అహంకారంగా మారిన ప్రతిసారి అదే చెప్పారు. ఇవాటి ఎన్నికలు ఇప్పుడు ఇటీవల జరిగిన భారత ప్రజాస్వామ్యంలో ఫ్లేవర్ అటువంటిది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఇక్కడ కేసీఆర్ తో మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే అహంకారానికి పోయిన వాళ్ళు, అవినీతికి పోయిన వాళ్ళు ఏం చేస్తారనేది రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిరూపించారు. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డిని చూసాం మనం అక్కడ ఆంధ్రప్రదేశ్లో. అంతెందుకు మోడీ గారికి కూడా ఎక్కడ అక్కడ అంటే మోడీ గారిని అటువంటి అవమానం అనొద్దు, కానీ ఎక్కడికి కంట్రోల్ చేయాలని అక్కడ చేశారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం అహంకారంగా మారినా, వ్యక్తి పూజ ఎక్కువైనా, నేను మొదటి నుంచి అంటున్నాను, నేనే మొత్తం అంతా, తానే నేనే, తానే అన్ని అయి ఉంటే ఏం జరుగుతుందో మనం చూసాం. కనుక ఏ పార్టీ దీనికి అతీతం కాదు, ఏ నాయకుడు దీనికి అతీతం కావడానికి కాదు అనడానికి మంచి ఉదాహరణలు ఈ మధ్యన జరిగినాయి. ఎక్కడ కట్టెలు చేయాలి, ఎక్కడ కట్టడి చేయాలి, ఎక్కడ అదుపు చేయాలి అనేది ప్రజలు నిర్ణయించుకుంటున్నారు. ఇంకొక మాట చెప్పాలి శ్రీశైలం గారు, అంటే ఇది అనుకున్నట్టుగానే ఒక ప్లాన్ గా అనుకున్నట్టు దేశ ప్రజలందరూ ఒకే రకమైన తీర్పిస్తున్నారు.
Yes
ఇవాళ కాదు, ఇప్పుడు జనతా ప్రభుత్వం రావడానికి కూడా ఇందిరాగాంధీని వ్యతిరేకించి ఆనాడు ఎటువంటి తీర్పిచ్చారో ఇవాళ కూడా దేశవ్యాప్తంగా అనేక పరిణామాలు చూస్తున్నాం. ఎక్కువ అహంకారం ఎక్కువైనా, ఎక్కువ వ్యక్తి పూజ ఎక్కువైనా, ఒరిస్సా లాంటి రాష్ట్రంలో కూడా ఇవాళ మార్పు చూశాం కదా, బీజేపీ వచ్చింది. అందుకనే దేశవ్యాప్తంగా ఎక్కడ ఏదైనా అదుపు అంటే ప్రజాస్వామ్యంలో అదుపు చేయడానికి మేము ఉన్నామని చరిత్ర నిర్మాతలం ప్రజలమే అని మరొకసారి నిరూపించారు. ఇవాళ మీరు అన్నదానికి ప్రధానమైన కారణం ఏంటంటే మొదటి 5 ఏళ్లలో కూడా ప్రజలు పెద్దగా ఆదరణ ఏం చూపించలే. మీరు తెలంగాణ వచ్చిన కొత్తలో బంపర్ మెజార్టీతో టీఆర్ఎస్ రావాలి, ఎంత వచ్చింది? 119లో మ్యాజిక్ ఫిగర్ 60, 63తోనే పరిమితం చేశారు. నిజంగా మొదటి 5 ఏళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేశారు టీఆర్ఎస్ వాళ్ళు. అప్పుడు పెద్ద విమర్శల్లో కొన్ని కొత్త కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు. తెలంగాణ అంకురార్పణ జరిగిన తర్వాత కొంత మొదలుపెట్టారు.
yes.
కానీ 2018 మళ్ళీ 18లో గెలిచిన తర్వాత మాకు ఎదురు లేదనుకున్నారు, మరో 20 ఏళ్ళు మేమే అనుకున్నారు. ఏమైంది చూశాం కదా. అంటే పతనం దిశగా ప్రయాణించడానికి ప్రధానమైన కారణం టీఆర్ఎస్ నాయకుల అహంభావం, అహంకారం, అధికార దుర్వినియోగం, అవినీతి. ఇవి.